బ్రేకింగ్ లో చూస్తున్నాం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ సీఐ రాజేష్ కానిస్టేబుల్ రవిని ఏసీబీ ట్రాప్ చేసింది. బెల్లం వ్యాపారం నుంచి డోర్నకల్ సీఐ రాజేష్ 50,000 డిమాండ్ చేశారు. 30,000 రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. జిల్లా డోర్నకల్ సీఐ రాజేష్ కానిస్టేబుల్ రవిని ఏసీబీ ట్రాప్ చేసింది. ఒక బెల్లం వ్యాపారం నుంచి డోర్నకల్ సీఐ రాజేష్ 50,000 డిమాండ్ చేశారు. 30,000 రూపాయలు తీస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.